తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక వీళ్ళందరికీ ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇటువంటి జిల్లాలలో రేపు rythubarosa నిధులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా డబ్బులను విడుదల చేసినట్టుగా జీవో అనేది ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా అంతేకాకుండా మనకి ఎవరైతే రైతన్నలు అర్హులై ఉన్నటువంటి రైతన్నలు మనకి ఏదైతే ఎటువంటి ఇప్పటివరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాగులో ఉన్నప్పటికీ rythubarosa నిధులు అనేది పడకపోవడానికి కారణాలు ఏంటి అన్నదానిపై వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా 10 ఎకరాలు పట్టా కలిగిన రైతన్నల ఖాతాలలో డబ్బులు అనేది పంపిణీ చేస్తారా చెయ్యరా, మనకైతే ఎవరైతే 4 ఎకరాలకు పైకి కానీ 4 ఎకరాలకి లోపు కానీ ఎవరైతే rythubarosa నిధులు అనేది జమ కాని వాళ్ళు ఆ డబ్బులు అనేది మీకు జమ అవుతాయా జమ కావా అనుమానాలు ఉన్నట్లయితే ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. మీకు రావాల్సిన rythubarosa నిధులు ఎలా తెచ్చుకోవాలో, ఎలా మీ ఖాతాలో జమ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా కీలకమైన అప్డేట్స్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక మొదటిగా జనవరి 27వ తారీఖు నుంచి మొదటి విడతగా మనకి 5 విడతలలో మార్చి 31వ తారీఖు వరకు ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. 5,000 కోట్ల రూపాయలు. ఇక మొత్తం 9,000 కోట్ల రూపాయలు చిల్లర 9,000 చిల్లర కోట్ల రూపాయలు అయితే మనకి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో బడ్జెట్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక దాంట్లో నుంచి మనకి ఇప్పటి వరకు 5,000 కోట్ల రూపాయలు జమ చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన 4,000 కోట్ల రూపాయలు కూడా మనకైతే రేపటి నుంచి ఈ రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు పంపిణీ చేయాలని అయితే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించిన రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు మొదటగా జమ అవుతున్నాయి, ముఖ్యంగా ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు భారీగానైతే జమ చేస్తున్నారో తెలుసుకుందాము. సో వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో భారీగానైతే rythubarosa నిధులను పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ 4 ఎకరాలకు పైగా ఉన్నటువంటి రైతన్నల కోసం 4,000 కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది రిలీజ్ చేశారు. ఇక అంతకుముందు మనకి 5,000 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది రిలీజ్ చేసి 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది. ఇంకా అంతేకాకుండా ఇప్పటివరకు జమ చేసిన రైతన్నల ఖాతాలలో చాలామందికి అర్హులై ఉన్న వారికి కూడా ఇంకనైతే 4 ఎకరాల లోపు డబ్బులు అనేది జమ కాలేదు. ఇక వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరినీ కలుపుకొని ఎకరం 2, 3, 4, 5, 6, 7, 8 ఎకరాల లోపున్న ప్రతి రైతన్నల ఖాతాలలో రేపు ఈ rythubarosa నిధులను పంపిణీ చేస్తున్నట్టుగా జమ చేస్తున్నట్టుగా జీవో అనేది విడుదల చేశారు మన తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇంకా అదేవిధంగా ఈ rythubarosa నిధుల కింద మనకి ఏకంగా 4,000 కోట్ల రూపాయలు ఒకేసారి రిలీజ్ చేయడం అయితే జరిగింది బడ్జెట్. ఇక మే చివరి వారం వరకు ప్రతి జిల్లాలోని రైతన్నల ఖాతాలలో తప్పకుండా ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయాలనే ఉద్దేశంతో వేగంగా ఈ rythubarosa నిధులను సర్దుబాటు చేయాలని అధికారులకైతే వార్నింగ్ అనేది ఆదేశాలు జారీ చేసినట్లుగా మనమైతే ఇక్కడ చూస్తున్నట్లుగా గమనిద్దాం. ఇంకా ఈ rythubarosa నిధులు అనేది జమ చేసినప్పటి నుంచి మీ ఖాతాలో నేరుగా తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. సో ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే ఉండండి. ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.